నమస్తే అండి, welcome to Triveni's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మురుకులు అండి. ఎలా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. మురుకులను కొంతమంది కొన్ని పద్ధతుల్లో చేసుకుంటారండి. కొంతమంది పప్పులు వేస్తారు, కొంతమంది మినపప్పును ఉడికించుకుంటారండి. నేనైతే ఏం వేయలేదు, కేవలం బియ్యం పిండితో మాత్రమే నేను ఈ మురుకులను చేస్తున్నాను. ఒక పెద్ద మిక్సింగ్ బౌల్ తీసుకొని 1 kg biyyampindi అయితే వేసుకున్నాను. అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి, కారానికి తగ్గ కారం పొడి అండి. దగ్గర దగ్గర దీనికి 3 టేబుల్ స్పూన్ల కారం పొడి పడుతుంది. అలాగే ఉప్పు కూడా 3 టేబుల్ స్పూన్ల ఉప్పు అయితే పడుతుంది. అలాగే nuvvulu 4 table స్పూన్లు వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ vaamu వేసుకొని ఒకసారి చేత్తో ఈ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన నేను కడాయిలో ఆయిల్ హీట్ అవ్వడానికి పెడుతున్నానండి. కొంతమంది దీంట్లో వెన్న కూడా వేసుకోవచ్చు, అలాగే నెయ్యిని కూడా వేసుకోవచ్చు. నేను ఆయిల్ని కాగబెట్టి అయితే వేసుకుంటున్నాను. నేను 6 గరిటెలు, వీటితో 6 గరిటెల ఆయిల్ని కాగబెట్టాను. ఆ మొత్తం ఆయిల్ ఈ పిండిలో వేసుకుంటున్నానండి. ఇలా వేస్తే చాలా క్రిస్పీగా, చాలా క్రంచీగా వస్తాయి. ఈ పిండి కలుపుతున్నప్పుడు ముద్ద ముద్దలా అయిపోవాలండి, పొడి పొడిగా అయితే ఉండొద్దు, ఎందుకంటే క్రిస్పీగా రావు. దీనికి తగినంత వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవాలి. మరీ అంత గట్టిగా కాకుండా, మరీ అంత మెత్తగా కాకుండా మురుకులు ప్రెస్ చేయడానికి వచ్చేంత మెత్తగా కలుపుకుంటే సరిపోతుంది. లేకపోతే మరీ గట్టిగా అయితే పుత్తుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుందండి. ఒక 5 నిమిషాలు వేళ్లతో ఈ మిక్సింగ్ బౌల్ మొత్తం సర్దుకొని నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఆ మురుకుల పాత్రలో కొంచెం ఆయిల్ అయితే రాసుకోవాలి. రాసుకొని అందులో సరిపడా పిండిని వేసుకోవాలి. ఈ గరిటెలకు నేను ఆయిల్ రాసి దాంట్లో ఒక్కొక్క జంతిక వేసాను. ఆ క్లిప్ అయితే మిస్ అయ్యిందండి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. నేను కొంచెం పిండి వేసి చూసాను. ఇలా హీట్ అయితే బుడగలు వస్తున్నాయండి పైకి. ఇప్పుడు హీట్ అయినట్టు. ఇప్పుడు ఒక్కొక్క జంతిక ఇందులో వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో జంతికను డీప్ ఫ్రై చేసుకోవాలండి. కొంతమంది అయితే మినపప్పు, శనగపప్పు దోరగా వేయించి బియ్యంలో కలుపుకొని మరపట్టుకుంటారండి. దీనికి జంతికలకైతే రేషన్ బియ్యంతో చేస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటాయండి. బయట దొరికే పిండితో అంత టేస్టీగా అయితే ఉండవు. కానీ మరపట్టించి మాత్రమే చేసుకోండి వీలైనంత వరకు, లేకపోతే బయట నుంచి తెచ్చుకొని చేసుకోవచ్చు. ఈ జంతికలను వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చండి.
వీడియోనైతే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు గరిటెతో నిదానంగా ఇలా తిప్పుకోవాలండి ఈ జంతికలను. మా ఇంట్లో అయితే పప్పులు అవన్నీ వేయడానికి కుదరనప్పుడు ఒక బియ్యం పిండితో మాత్రమే ఇలా చేస్తామండి. ఇలా కూడా చాలా టేస్టీగా ఉంటాయి జంతికలు. ఈ జంతికలు అనేవి మన సాంప్రదాయ వంటలు, అలాగే ఎక్కువగా నిల్వ ఉండే ఒక రెసిపీ అండి. ఈ జంతికలు 10 నుంచి 15 రోజుల వరకు నిల్వ ఉంచుకోవచ్చు. ఇప్పుడు ఇంకొక బ్యాచ్ అండి, ఇంకొక బ్యాచ్ వేస్తున్నాను. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి ఇప్పుడు కలర్ మారిందండి, తీసి పక్కన పెట్టుకోవాలి. జంతికలు ప్రత్యేకంగా పండగలకు లేదా ఇంటికి బంధువులు ఎవరైనా వచ్చినప్పుడు, అలాగే టూర్కి వెళ్తున్నప్పుడు ఈ జంతికలను మనం చేసుకోవచ్చు. అలాగే ఈ రెసిపీ పిల్లల నుంచి పెద్దల దాకా అందరికీ నచ్చుతుంది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. ఎంతో కమ్మనైన కరకరలాడే మురుకులు రెడీ అయ్యాయి. తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి.